శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక పనికిమాలిన ధనం. రాసినవారు ఆర్ శ్రీనివాసరావు. ఒక దేశంలో ఒక మహాధనికుడు ఉండేవాడు. ఆయన తన ధనమంతా మూడు పీపాలలో ఉంచి వాటిని నేలమాళిగలో దాచాడు. ఒక దాని నిండా బంగారు నాణాలు, రెండో దాని నిండా వెండి నాణాలు, మూడో దాని నిండా రాగి నాణాలు ఉండేవి. ఆ దేశం మీదకి పొరుగు దేశపు సేనలు దండెత్తొచ్చాయి. అవి అపజయమన్నది లేక దేశాలన్నింటినీ జయించుకుంటూ రావటం చూసి ధనికుడు పారిపోవడానికి నిశ్చయించుకున్నాడు. ధనపు పీపాలు వెంట తీసుకుపోవడం అసాధ్యం గనక ఆయన మైనం కరిగించి మూడు పీపాలలో నాణాల మీద పోయించి నేలమాళిగకు తాళం కూడా వేయకుండా సకుటుంబంగా దేశం విడిచి పారిపోయాడు. కొద్ది రోజులకు శత్రుసేనాలు వచ్చి ధనికుడుండిన నగరాన్ని ఆక్రమించాయి. సేనాధిపతి దగ్గర ఉండి ధనికుల ఇళ్లల్లో ఉన్నదంతా స్వాధీనపరుచుకున్నాడు. పారిపోయిన ధనికుడి ఇంటగల పీపాలు ఆయన దృష్టిలో పడ్డాయి. అవి మైనం పీపాలు. అందుకే ఇంటి యజమాని వాటిని వదిలేసి వెళ్ళాడు. వీటిని ఎవరన్నా కొంటారేమో చూడండి అని శత్రుసేనాధిపతి తన భటులకు చెప్పాడు. వాళ్ళు ఎంత ప్రయత్నించినా ఎవరూ వాటిని కొనడానికి రాలేదు. చివరకు ఒక పేదవాడు వచ్చి, అయ్యా, నేను మైనం ఒత్తులు చేసి అమ్ముకుని జీవించేవాణ్ణి, నాకు ఆ పీపాలు చౌకగా ఇప్పించండి అని చెప్పాడు. శత్రు సైనికుడొకడు ఈ పేదవాడిచ్చిన చిల్లర డబ్బులు జేబులో వేసుకుని, వీటికి కాపలా గాయలేక చస్తున్నాను, ఈ పీపాలను త్వరగా ఇంటికి పట్టుకుపో అన్నాడు. మైనం ఒత్తుల వాడు కూలీల ద్వారా ఆ మూడు పీపాలను తన ఇంటికి చేరవేయించాడు. శత్రువులు వెళ్లిపోయి పరిస్థితులు స్థిమితపడ్డాక ఆ పేదవాడు మైనం ఒత్తులు తయారు చేద్దామని ఒక పీపాలోకి చేయి పెట్టేసరికి చేతికేదో గట్టిగా తగిలింది. ఏమిటా అని పైకి తీసి చూస్తే బంగారు నాణాలు. అతడు ఆశ్చర్యపడి ఇంకా జాగ్రత్తగా చూసేసరికి మైనం కింద పీపా నిండా బంగారు నాణాలే. పేదవాడు ఆత్రంగా మిగిలిన రెండు పీపాలు పరీక్షించి వాటి నిండా వెండి రాగి నాణాలు ఉన్నట్టు తెలుసుకున్నాడు. అతనికి అంతులేని ఆశ్చర్యము సంతోషము కలిగాయి. అయితే అతని ఈ సంగతి ఎవరికీ తెలియనివ్వక ధనపు పీపాలున్న గదికి గట్టి ద్వారము, తాళము, మిగిలిన బందోబస్తులు ఏర్పాటు చేసి దారిద్ర్య భయం లేకపోయినా పైకి పటాటోపం ఏమీ కనబడకుండా సుఖంగా జీవయాత్ర గడపసాగాడు. కాలం గడుస్తున్నది. ఆ పేదవాడి దగ్గర ఉన్న నిధి ఎప్పటికీ ఖర్చు కావాలి. ఏ జమీందారులాగానో బతకడం ప్రారంభిస్తే ముప్పు తప్పదు. అందుకని ఒకనాడు తన మిత్రుడైన దర్జీ దగ్గర బట్టలు కుట్టించుకుని అతను దర్జీకి గుప్పెడు బంగారు నాణాలు ఇచ్చాడు. దర్జీ ఆశ్చర్యపోయి, ఇంత డబ్బేమిటి, నేను తీసుకోను, నాకు కుట్టుకూలి ఇవ్వు చాలు అన్నాడు. నా దగ్గర పీపాడు బంగారం ఉన్నది, ఏం చేసుకునేది, నువ్వేమైనా ధనవంతుడు గనకనా ఈ బంగారం ఉంచు అన్నాడు మైనం ఒత్తులు చేసేవాడు.
ఈ మాటల్లో దర్జీకి ఏమాత్రం నమ్మకం కుదరలేదు. నీకంత బంగారం ఎట్లా వచ్చింది? మతి చెడినట్లు మాట్లాడుతున్నావు అన్నాడు దర్జీ. నా వెంటరా, కళ్ళారా చూద్దుగాని అని మైనం ఒత్తులు చేసేవాడు తన దర్జీ మిత్రుణ్ణి తీసుకుపోయి పీపాలలో ఉన్న బంగారు, వెండి, రాగి నాణాలను చూపించాడు. ఇదంతా నేనేం చేసుకునేది? ఇందులో సగం నీకిస్తాను, పట్టుకుపో అన్నాడు. దర్జీ తన జేబుల్లో 2 గుప్పిళ్ళు బంగారం తీసుకుని పోసుకుని, ఇది చాలు నేను జీవితాంతం హాయిగా సుఖంగా బతకడానికి. నేనొకటి చెబుతాను విను. ఈ డబ్బు నువ్వు 1000 సంవత్సరాలలో కూడా ఖర్చు చేయలేవు. చూసి సంతోషించవలసిందే. ఇది వట్టి నిరర్ధకమైన డబ్బు. అందుచేత దీన్ని రహస్యంగా పేదవాళ్ళకి పంచేయి. వాళ్ళైనా సుఖపడిపోతారు. డబ్బు సద్వినియోగము అవుతుంది అన్నాడు. మైనం ఒత్తులు చేసేవాడికి ఈ సలహా బాగా నచ్చింది. అతను రహస్యంగా తన వెండి బంగారాలను వాళ్లకు వాళ్లకు చాలా వరకు పంచేసి మిగిలిన దానితో జీవితాంతం హాయిగా గడిపాడు. ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి.